నమస్తే, నేను మీ సతీష్. అల్లు అర్జున్కి ఒక న్యాయం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఒక న్యాయం ఉంటుందా అంటూ వైసీపీ నేతలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్ అయినటువంటి సాక్షి ఛానల్లో కొన్ని చర్చా వేదికలు పెట్టి ప్రశ్నిస్తున్నటువంటి వైనం కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఈ వితండవాదాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ముఖ్యంగా నిన్నటి నుంచి వైసీపీ నేతల్లో గగ్గోలు మొదలుపెట్టారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్ ఆ సాక్షి మీడియాలో కూడా దానిపైన చర్చా వేదికలు పెడతా ఉన్నారు. మొదటగా చూస్తే ఏదైతే Jangareddygudem Kalthi Sara తాగి ఇరవై ఐదు మంది చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవి సాధారణ మరణాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. దానిపైన కూటమి ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది, ఒక నివేదికను కూడా ఇచ్చారు. ఈ క్రమంలో ఆ నివేదిక బయటకు రాగానే మరి chandrababu naidu గారు రెండు వేల పదిహేనులో గోదావరి పుష్కరాల్లో అంతమందిని చంపేశారు. మరి అల్లు అర్జున్ ఏమో తొక్కిసలాట కేసులో ఆయన్ని ముద్దాయిని చేసి ఛార్జ్షీట్ వేశారు కదా, chandrababu naidu గారి ఆ పుష్కరాల అంశం పైన ఎందుకు ఛార్జ్షీట్ వేయరు అని చెప్పేసి అని ఆ ప్రశ్నలు లేవనెత్తు అసలు అంటే బోడిగుండికి మోకాలకి మెలిపెట్టినట్టుగా కొన్ని చర్చలు జరుపుతూ ఉన్నారు. దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు మీరు అన్న పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. బోడిగుండికి మోకాలకి ముడిపెట్టినట్టుగా మాట్లాడుతున్నారు కాబట్టి దానికి సమాధానం ఏం చెప్పాలంటే అండి, ఏరయ్యా ఏం పిక్కుంటారు పిక్కుండా అనాలి. ఎందుకంటే అర్థం పర్థం లేకుండా ఇలాంటి అసంబద్ధ వాదనలు తీసుకొస్తే సమాధానాలు ఎవడు చెప్తాడండి? ఇప్పుడు పుష్కరాల్లో తొక్కిసలాట జరిగింది, చంద్రబాబు గారికి ఏంటి సంబంధం? ఏంటంటే సంబంధం అక్కడ కందుకూరులో మీటింగ్లో chandrababu naidu గారి మీటింగ్లో జరిగింది, అక్కడ యాక్సిడెంట్ జరిగింది, తొక్కిసలాట కాదు గుర్తుపెట్టుకోవాలి అది. అక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఒక డ్రైనేజీ కూలిపోయి అందులో పడిపోయి చచ్చిపోయారు. అప్పుడు గవర్నమెంట్ వీళ్ళదే, వాళ్ళు తవ్వుకుంటే వెళ్తే డ్రైనేజీ సగం పనులు చేసి కాంట్రాక్ట్ డబ్బులు దొబ్బేసి అన్నీ బయటకు వస్తాయని చెప్పి ముసుగు కేసు ఎందుకు పెట్టలేదండి వాళ్ళు వాళ్ళ? ఇది అర్థం. ఏదైనా మాట్లాడాలంటే ఆ లెక్కను చూడాలంటే జగన్మోహన్ రెడ్డి ఊరేసేయాలి. మనం ముగ్గురు చచ్చిపోయారు అతను ఊరేగింపులోనే. ఏమన్నా పరామర్శకి వెళ్ళాడు కదా ఒక బెట్టింగ్, మరి ముందు ఇది పెట్టి తర్వాత అది పెట్టమందాం అంతే కదా. ముగ్గురు చచ్చిపోయారు కదండి, ఆ కారు కింద పడి చచ్చిపోయాడు, దానికి ఏం చేయాలండి జగన్మోహన్ రెడ్డిని? సిగ్గులేదండి వీళ్ళకి. ఇప్పుడు చెప్పు తీసి కొట్టినా, ఎర్రగొట్టినా, కొరడాలు ఇచ్చి బాదినా అటు తోలు మందం వాళ్ళకి. ఏదో సబ్జెక్టు మాట్లాడాలి, ఎంతసేపు చంద్రబాబు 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 ఆయన మీద పడి ఆడటమే కానీ వీళ్ళకి జనం ఊసినా కానీ వాళ్ళకి అర్థం అవట్లా. వీళ్ళని ఎక్కడ తీసుకు ఇలాంటి చర్చలు పెట్టి ఇలాంటి మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు అందరి వల్లనే పోయాడు. సగం అతని బుద్ధి దుర్బుద్ధి, మిగతా సగం వీళ్ళందరూ కూడా తెయ్యమంటే అతని వెనకాల ఏది పడితే అది మాట్లాడేవాళ్ళ వల్ల. ఒక్కడు కూడా రీజన్గా మాట్లాడేవాడు లేడు. అడ్డగోలుగా మాట్లాడి మాత్రం అడ్డంగా పరిగెత్తుకొస్తారు. అల్లు అర్జున్ ఆ వాళ్ళ అతను అక్కడికి వచ్చాడు, వాళ్ళు రావద్దని చెప్పారు, దానికి వచ్చాడు కాబట్టి కేసు అతనికి. chandrababu naidu గారిని రావద్దని ఎవరు చెప్పలేదు అక్కడికి. పుష్కరాలు అంటే అసలు ఆ సందర్భం ఆయన అక్కడ లేనే లేడు. దానికి దీనికి చెప్తారు. అసలు ఏమైనా అర్థం పర్థం ఉందండి? అలాగైతే ఒక కృష్ణా పుష్కరాల్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు జరిగింది. రాజశేఖర రెడ్డి గారు లేరు కాబట్టి అందాక జగన్ గారిని వాళ్ళ అమ్మగారిని వెళ్తారా జైల్లోకి? ఏమైనా మాట్లాడుతున్నారు అర్థం పర్థం లేకుండానే. మరి వారసుడు కదా, వాళ్ళ ఆస్తి తీసుకున్నాడు కదా, వాళ్ళ నాన్న బదులు ఇతను వెళ్తాడా? ఏం మాట్లాడతారండి వీళ్ళు అసలు బుద్ధి జ్ఞానం లేకుండానే.
ఒకటి ఇలాంటివన్నీ మాట్లాడి మాట్లాడిస్తున్నారు చూసారా కూటమి ప్రభుత్వం, ఇది తప్పు, దీనికి వాళ్ళని శిక్షించాలి. వీళ్ళు ఎవరు పడితే వాళ్ళు ఇష్టమైనట్టు మాట్లాడుతున్నారు చూసారా, అలా మాట్లాడే అవకాశం ఇచ్చిన లా అండ్ ఆర్డర్ సరిగ్గా చూసుకోకుండా వదిలేసినందుకు వీళ్ళని అనాలి. ఏది పడితే అది మాట్లాడినివ్వకూడదండి ఎవరినన్నా. దానివల్ల సమాజంలో అన్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు tdp వాళ్ళు ఇప్పటికే tdp క్యాడరు చాలా బాధ, కోపం, ఆగ్రహంతో ఉన్నారు. వీళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు, ఎవడం పడితే మాట్లాడుతున్నారు అని చెప్పేసి. అవునండి, దానికి తోడు వీళ్ళు ఎలా మాట్లాడితే పుణ్యమే కారం చెల్లినట్టు ఉంటుంది. వాళ్ళు వీళ్ళు సరే వాళ్ళ పాప వాళ్ళే పోతారు అన్నట్టు వీళ్ళు వదిలేస్తుంటే చట్టం అనుకో వదిలేద్దాం అంటుంటే వీళ్ళకి ఇంకా మంట ఎక్కుతుంది. అలా ఆ మాట్లాడే ధైర్యం ఎందుకు వస్తుంది చెప్పమంటారా? అదే ఛానల్లో కూర్చుని amaravati ప్రాంత మహిళలందరినీ చాలా దుర్భాషలాడి చాలా అవమానకరంగా వ్యాఖ్యలు చేసిన వాడికి బెయిల్ వచ్చి వచ్చేసాడు. ఆ మాట్లాడించిన కొమ్మినేని సీన్ కూడా బయటకు వచ్చాడు, సీనియర్ని వయసు అయిపోయిందని అలా వదిలేసింది జ్యుడిషియరీ. దానివల్ల ఆడు మళ్ళీ ఆ కృష్ణరాజు అన్నవాడు మళ్ళీ ఏదో పుస్తకాలు అవి రాసి మళ్ళీ ఏదో పెట్టాడు, మళ్ళీ రాస్తున్నాడు. అప్పుడే మెళ్ళ తిప్పేశారు ఇంకో కోడి మెళ్ళ తిప్పినట్టు వెనక్కే మళ్ళీ మాట్లాడతారండి ఎవడన్నా. అది వాళ్ళు చేసిన తప్పు. అందుకనే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటారు. ఆ శ్రీనివాసు పోనేరా బాబు మామ కేసు పెట్టారు, మళ్ళీ ఏదో వచ్చాను జాగ్రత్తగా ఉండాలి కాడి నుంచి అనుకుంటున్నాడా? ఆ సీనియారిటీ ఇవన్నీ పక్కనెట్టేసి థర్డ్ క్లాస్గా వ్యవహరిస్తున్నాడు. కొత్తగా జర్నలిజంలోకి వచ్చినాడు, కొత్త భిక్షగాడు పొద్దురగనట్టు మాట్లాడుతున్నాడు. మళ్ళీ తలుచుకుంటే ఎంతసేపు అంటే వాళ్ళు ఏంటంటే కొంత మర్యాద ఇస్తారు, మనంత క్రూరంగా ఉండకూడదు మాట్లాడితే. ఇప్పుడు నేను మాట్లాడుతున్నావు నాకు వయసు అయిపోయింది, నేను డెబ్బై ఏళ్ళు వాడిని అని చెప్పి మాట్లాడు, ఇలాంటి పనికి మళ్ళీ మాటలన్నీ ఏంటండి, అవునా కదా? అవి అప్పుడు మాట్లాడరు. ఎవడన్నా పోలీసు వాళ్ళు వస్తే మాత్రం సీనియారిటీ ఇవన్నీ గుర్తుకొస్తాయి వీళ్ళకి, ప్రాతిపత్యాలు ఇవన్నీ. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా కొన్ని విషయాల్లో వీళ్ళని ఉపేక్షించకూడదండి. మీకు అవకాశం ఉన్నప్పుడు, మీకు సమయం ఉన్నప్పుడు తొక్కి నారలాగేస్తే దారిలోకి వస్తారు. కొన్ని విషయాలు తప్పదు. పిల్లలు మాట అనకపోతే తండ్రి కొట్టడా, దారిలో పెట్టడానికి కదా. మిమ్మల్ని కూడా దారిలో క్రమశిక్షణలో పెట్టడానికి మీకు క్రమశిక్షణ నేర్పించాలి. మీకు ఒకదానికి కూడా సంబంధం లేకుండా నువ్వు రీజనబుల్గా వీళ్ళు చేసిన తప్పు ఉంటే మాట్లాడు, వీళ్ళు చేసిన తప్పులు ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎందుకు శిక్షించట్లేదని అడుగు. ఒకదానికి బోడిగుండికి తా మోకాలుగా మూడేసినట్టు పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ఖచ్చితంగా అల్లు అర్జున్ అరెస్ట్ చేయాల్సిందే. ఎందుకు వదిలేస్తారు? అతను రావద్దే బాబు అని చెప్తూ వచ్చాడు అతను. మేము కంట్రోల్ చేయలేము, నువ్వు రా, పర్మిషన్ లేదు. కందుకూరులో పర్మిషన్ ఉంది, పుష్పలో పర్మిషన్ ఉంది, పైగా దాంట్లో ప్రత్యక్షంగా చంద్రబాబు గారు సంబంధం లేదు. కందుకూరులో అది యాక్సిడెంట్ జరిగింది అక్కడ, ఆ డ్రైనేజ్ కూలిపోయి పడిపోయి చచ్చిపోయారు. ఇవన్నీ తెలియదు జనాలకి. తొక్కిసలాట చచ్చిపోయారు అనుకుంటారు, దాన్ని మాట్లాడుతూ ఉంటారు. ఏంటండి అది తెలియదు కదా జనాలకు, నిజంగా తెలియదు చాలామందికి, తొక్కిసలాట అనుకుంటారు. అసలు రాజమండ్రిలో పుష్కరాల్లో జరిగింది కూడా కుట్ర ఉంటుంది. వీళ్ళు సైకో బ్యాచ్ కదా, పాము పాము పాముని అరిసేసేయడం కొంచెం జనాల్లోని అలాంటి జరిగిందంట అక్కడ. తుని రైలు తగలబెట్టేసి ఇవన్నీ వదిలేశారు కాబట్టి వాళ్ళు మెడలు ఎరగొట్టేసి నడాలు ఎరగొట్టేయకుండా వదిలేస్తాం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయండి. కరుణాకర్ రెడ్డి పాత్ర ఉంటుంది, కాపుల మీద దోసేశారు. అది వాళ్ళ బ్యాచ్ వచ్చి చేసేసారు అక్కడ. అమాయకంగా దొరుకుతారు కదా, వాళ్ళు ఉద్యమం చేస్తున్నారో లేదో చేసుకుంటున్నారు, వాళ్ళ మీద తోస్తారు.
ఎప్పుడు వీళ్ళు ఇదే పని అండి. వాళ్ళ అధికారం లేకపోతే వాళ్ళు ఊపిరాడదు. దేవుడి దయ వల్ల pawan kalyan నోట్లోంచి ఎందుకు వచ్చిందో ఆ మాట తెలియదు కానీ పదిహేను ఏళ్ల పాటు ఈ ప్రభుత్వం ఉండే ఉంటే ఇంక వీళ్ళ గోల ఉండదు. ఇంకా వీళ్ళ చరిత్ర ముగుస్తుంది. వస్తే మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తారు, మంచి వాళ్ళు వస్తే గొడవ లేదు. ఇక వీళ్ళు క్లీన్ అయిపోవాలి. ఈ సైకో బ్యాచ్ అంతా కూడా అడ్రస్ లేకుండా పోవాలండి. రాష్ట్రం బాగుపడాలంటే ఇప్పుడు బాగుపడినా వీళ్ళ వీళ్ళ లైవ్లో ఉంటే కనుక, వీళ్ళ యాక్టివ్గా ఉంటే రాజకీయాల్లో ఎప్పటికైనా ప్రమాదమే. అందుకని మేము అనేది ఏంటంటే ఇంక ఎప్పటికే బయటికి రాకుండా లోపల పెట్టేయండి కేసులు, వంద కేసులు పెట్టేమనేది అందుకునే. మీరు చట్ట ప్రకారం ఇప్పుడు ఈ ప్రభుత్వం వీళ్ళని భౌతికంగా ఏం చేయదండి, కనీసం వాళ్ళని కొట్టరు. అందుకనే చట్ట ప్రకారం వెళ్తూ ఉన్నారు కాబట్టి చట్ట ప్రకారమే కేసులు పెట్టి ఇంక బయట రాకుండా చూసేయాలి. వంద కేసులు పెట్టేయాలి. ఓ దాంట్లో బయటకు వస్తున్నట్టు ఇంకో దాంట్లో పంపించాలి. పని కట్టుకుని ఒక టీంని పెట్టాలి అక్కడ. ఈ బెయిల్ వచ్చేలా ఉందనుకో టపాలు ఇంకో కేసు రెడీ చేసి అక్కడే తీసుకెళ్ళి లోపల పెట్టాలి. అంత జాగ్రత్త, అంత పకడ్బందీగా వ్యవహరించాలి వెళ్తాడు. వీళ్ళు అదేం చేయట్లేదు, వాళ్ళ అదృష్టం. మేము డెఫినెట్గా నేను ప్రభుత్వానికి కొంచెం ఏదో ఒక రాసి పది మంది కలిపి వెళ్ళి ఒక మెమోరాండం ఇస్తాం. ఏదైనా ఒక టీం రెడీ చేసి కూర్చోపెట్టిన ఒక వంద మందితో లాయర్లు గేర్లు అందరు కలిపి ఎవరికైనా బెయిల్ వస్తుందంటే మళ్ళీ ఆడి మీద ఉన్న ఇంకో కేసు తీసిపెట్టి మళ్ళీ లోపల పంపించేయాలి. వీళ్ళు బయట ఉండడానికి తగదేళ్ళు, బయట బయట ఉండకూడదు వీళ్ళు, సమాజాన్ని హానికరం వీళ్ళు, ప్రమాదకరం. కాబట్టి సమాజ హితం కోరేవాళ్ళు కాబట్టి మీరు వీళ్ళందరినీ లోపలే ఉంచాలి అని చెప్పేసి ఒక మెమరాండం ఇస్తామండి. ఇవ్వాలి, దీనికి తప్పదు. లేకపోతే ఇలాంటి ఇలా మాట్లాడిన వాళ్ళు కూడా
ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో Jangareddygudem లో ఇరవై ఐదు మంది చనిపోయారు. అప్పుడు ప్రభుత్వం వాటిని సహజ మరణాలుగా అప్పుడే గుర్తించింది. దాని మీద ఇప్పుడు సిట్ నివేదిక ఇవ్వటం ఏమిటి, ఈ ప్రభుత్వం మళ్ళీ విచారణ జరిపించడం ఏమిటి అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళ ఎంత దారుణం అంటే వాళ్ళు కాంపన్సేషన్ ఇవ్వాలి ఇవ్వాల్సి వస్తుందని, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని అసహజ మరణాల కింద మార్చేసారండి అప్పటికప్పుడు. ఎంత దారుణం అండి అది. పోస్ట్ మార్టం కూడా మార్చేయటం అన్యాయం కదా. ఒక ప్రభుత్వాధినేత అంతమంది ఇరవై ఏడు మంది చనిపోతే సామూహిక మరణాలు అయిపోతే ఎంత క్రూరమైన స్వభావం ఉంటుందండి. నీకు చెడ్డ పేరు వద్దని చెప్పేసి కనీసం వాళ్ళ కుటుంబాలకు ఆదుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఇన్సూరెన్స్లు వస్తాయి, లేకపోతే ప్రభుత్వం నుంచి పరిహారం వస్తుంది, ఏమీ లేకుండా పోయినాయి కదా. సహజ మరణం అలాగే వద్ది. ఇరవై ఏడు మంది ఒకేసారి చచ్చిపోతే సహజ మరణం అలాగే వద్ది. మీరు మీరు నాటు సారా అరికట్టలేకపోయారు. నాటు సారా ఎందుకు వచ్చింది? మీ పనికిమాలిన మధ్య విధానం వల్ల వచ్చింది నాటు సారా. మీ నకిలీ నాణ్యత లేని సరుకు అమ్మటం బట్టి, దాన్ని ఎక్కువ ధరకు అమ్మబట్టి, తక్కువ ధర కోసం వచ్చేదానికి దానికి బానిస అయిపోయి అలవాటు పడిన వాళ్ళు నాటు సారా వైపు వెళ్ళాడు. నాటు సారా అంటే వాళ్ళు ఇష్టమైన తయారు చేస్తాడు. అందులో మత్తు రావడానికి రకరకాల కెమికల్స్ కలుపుతారు. అది వికటించి వెళ్ళిపోయారు. ఇంత దారుణం. కేవలం ఇదంతా కూడా మీ వల్ల జరిగింది, మీ ప్రభుత్వ యంత్రాంగం వల్ల జరిగింది. వాళ్ళందరూ శిక్ష అర్హులే. ఇప్పుడు అది తీస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీకు ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి లాగుద్దండి. ఎందుకంటే సెంట్రలైజ్ చేసాడు అతను. అవినీతి చేసినా, అరాచకం చేసినా, ఏం చేసినా సెంట్రలైజ్డ్. ఇప్పుడు మామూలుగా అవినీతి ఏముంటుంది, సాధారణంగా కొంచెం చిన్న చిన్న చోట్ల తింటారు, పెద్దోళ్ళు తెలవకపోవచ్చు. ఇది అలా కాదు, ఏదైనా సరే సెంట్రలైజ్ చేసి అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ అందరికీ. ఇప్పుడు పది రూపాయలు పైకి వెళ్ళాలనుకోండి, తొమ్మిది రూపాయలు ఆడికన్నా కిందోడికి, ఎనిమిది రూపాయలు ఆడికన్నా కిందోడికి, ఆఖరి రోడ్డుకి రూపాయి, అలాగనమాట. అలా లాగారు వీళ్ళు.
ఇసుకైనా, మట్టైనా, మశానమైనా, భూములైనా, ఏదైనా సరే, రేషన్ బియ్యమైనా ప్రతి దాంట్లోనూ అతను సెంట్రలైజ్ చేసి ఎవరికాడికి అలా అలా కింద ఇచ్చుకుంటూ పోయారు. ఏమైనా ఒకటండి, వీళ్ళందరూ కూటమి ప్రభుత్వం ఈ ఆరు నెలల్లో, మన డిసెంబర్ పన్నెండుకి ఆరు నెలలు అయింది, జూన్ పన్నెండు నుంచి డిసెంబర్ పన్నెండుకి, ఈ ఆరు నెలల్లో వీళ్ళ కథ ముగించాలి. మళ్ళీ మన అత్మానీయుల కేసుల గురించి మాట్లాడకూడదు. ఎంతసేపు జైల్లో ఉంటే ఏమైపోయాడు అతను అంటే పలానా నెల్లూరు జైల్లో ఉన్నాడా, కడప కారాగారంలో ఉన్నాడా, రాజమండ్రి కేంద్ర కారాగారంలో ఉన్నాడా, వైజాగ్ సెంట్రల్ జైల్లో ఉన్నాడా అని అనుకోవాలి తప్ప మనం వీళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకోకూడదు. ఎంతసేపు అభివృద్ధి గురించి, amaravati లో ఏమొచ్చినాయి, వైజాగ్లో ఏమొచ్చినాయి, ఏ పెట్టుబడి ఎంత, ఎలాంటి కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది, పోలవరం పరిస్థితి ఏంటి, amaravati పరిస్థితి ఏంటి, రోడ్ల పరిస్థితి ఏంటి, ఇన్నర్ రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు, ఎక్స్ప్రెస్ హైవేలు, వీటి గురించి మాట్లాడుకోవాలి. అర్థమైందండి? ఈ ప్రభుత్వానికి ఇది సూచన, సలహా, హితవు ఏమన్నా అనుకోండి. ఈ పాములు బెడదంతా ఈ ఆరు నెలల్లో వదిలిచ్చేయాలి. రోడ్డు మీద చిన్న జర్రి కూడా కనపడకూడదు. అంటే దాని అర్థం ఏంటంటే ఇలాంటి పైసా సైకో బ్యాచ్లు, ఏటపోతులు వేసి వాళ్ళు ఎవడో కనపడకూడదు. గంజా బ్యాచ్లు అందరూ కూడా ఉంటే లోపల ఉండాలి, లేకపోతే నోరు మూసుకుని పడి ఉండాలి ఇంట్లో. ఆ పని చేయాలి.
Thank you.